b9 తిరుపతి రూరల్ తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని మంగళంకు చెందిన ఐదు మంది పిల్లలు ఆమన్ ఆసిఫ్ అన్నదమ్ములు వెంకటేష్ వాసు మిథున్ వర్ధన్ పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు కలిసి పాండిచ్చేరి చూడాలని ఆస్తు వెళ్లారు పోలీసుల కథనం మేరకు నిన్నటిది మంగళంకు చెందిన ఐదు మంది పిల్లలు కలిసి పాండిచ్చేరి చూడాలని ఆస్తు కలిసి మాట్లాడుకుని ఇంట్లో ఉన్న మూడు వేల రూపాయలు తీసుకుని పాండిచ్చేరి చూడాలని కోరికతో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ట్రైన్కు వెళ్ళిపోయారు పాండిచ్చేరి చేరుకోగానే అర్ధరాత్రి సమయంలో భయం వేసి నైట్ టైం పడుకోవడానికి దగ్గరలో ఉన్న లాడ్జ్కి చెప్పినారు సిబ్బందికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు అక్కడి పోలీస్ వారు పూర్తి సమాచారం సేకరించి సమాచారం అందించాక తిరుచానూరు పోలీసులు వెంటనే స్పందించి తల్లిదండ్రులను విచారణ చేపట్టి అక్కడ పోలీసులతో మాట్లాడి పిల్లలను తిరుపతి తీసుకురావడానికి కృషి చేశారు అందులో భాగంగా తిరుచానూరు సిఎస్ సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఎస్ఐలు జగన్నాథం సాయి కుమార్ చౌదరి పోలీస్ సిబ్బంది కలిసి పిల్లలను పాండిచ్చేరు నుంచి తీసుకురావడానికి ఎంతో కృషి చేసినందుకు తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎవరికైనా చెడు తిరుగులు ఏమైనా తిరుగుతున్నారా లేదా చెడు అలవాట్లకి ఏమైనా అలవాటు పడుతున్నారా అనే విషయాన్ని తల్లిదండ్రులు గమనించాలి అలాంటిది ఏమైనా చెడు అలవాట్లకు లోనైనట్టు అలవాటు పడినట్టు ఏమైనా తెలిస్తే వెంటనే మా దృష్టికి తీసుకురాగలని వారికి వీళ్ళంత త్వరగా కౌన్సిలింగ్ అది ఇప్పిస్తే వాళ్ళ జీవితం బాగుంటుంది అనేది తెలియజేస్తున్నాము పట్టణం మంగళం నందు దినము మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఐదు మంది పిల్లలు స్నేహితులైనటువంటి అమన్ ఆసిఫ్ వెంకటేష్ వాసు మిథున్ వర్ధన్ అనేటువంటి ఐదు మంది పిల్లలు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు తీసుకొని ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండాగా బయటకు వచ్చేసి ట్రైన్లో పాండిచ్చేరికి వెళ్ళిపోవడం జరిగింది ఈ విషయంలో వాళ్ళ పేరెంట్స్ వచ్చి నైట్ ఎనిమిది గంటలకు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఈ కంప్లైంట్ పైన ఇమ్మీడియట్గా మా ఎస్ఐ ఎస్ఐఈ రెడ్డి మరియు టీము కొంతమంది అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర విచారించి ఎక్కడికి వెళ్ళారు ఎలా వెళ్ళారు అనే దాని మీద విచారణ చేస్తుండగా మనకు సీసీ కెమెరాల్లో వాళ్ళు వెళ్ళిపోయిన అందరూ కలిసి ఒకేసారి పోయినట్టుగా తెలిసింది ఆ తర్వాత వీళ్ళు పాండిచ్చేరికి వెళ్ళి అక్కడ ఒక లాడ్జ్ దగ్గర రూమ్ తీసుకోవడానికి వెళ్తారు అక్కడ వాళ్ళ పేరు అడ్రస్ అడగడంతో అక్కడ నుంచి ఒక ఫోన్ చేస్తారు ఫోన్ చేస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి అక్కడికి వాళ్ళని అక్కడ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది ఇది ఒక గంట గంటన్నర టైంలో వాళ్ళని ఎక్కడున్నారనేది లొకేషన్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని వేస్ట్ చేసుకొని ఇమీడియట్గా రాత్రి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి హ్యాండ్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ఇంకా చెప్పదలుచుకుంది ఏమంటే పోలీసు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎస్పీ గారి సూచనల మేరకు తిరుచానూరు పోలీస్ ఇన్స్పెక్టర్ అయినటువంటి నేను మా సిబ్బంది అందరూ కూడా మేము మా తిరుచానూరు పోలీస్ స్టేషన్ లిమిట్ సంబంధించిన ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏమనేది మీరు మీ పిల్లల యొక్క నడవడికను వాళ్ళు నడుచుకునే విధానాన్ని మరియు ఎవరితో తిరుగుతున్నారనేది కూడా మీరు గమనించాలా ఇందులో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్లకుండా ఇంటి దగ్గర ఉండేటటువంటి పిల్లలతో జత చేరి ఆ మిగతా ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళతో కలిసి వెళ్ళడం జరిగింది కాబట్టి మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారనేది మీకే తెలుస్తుంది కాబట్టి అలాంటి ఎవరైనా చెడు సహసాలకు అలవాటు అయి వెళుతున్నట్లయితే మీరు వాళ్ళ విషయంలో ఏదన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అలాంటి వారిని కొంచెం తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం వారికి మంచి ప్రవర్తన ఇలా నడుచుకోవాలనే దాని మీద వాళ్ళ కౌన్సిలింగ్ చేసి పంపిస్తాము కాబట్టి తల్లిదండ్రులు ఫస్ట్ నుంచి మీరే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే వాళ్ళు వెళ్తున్నారు ఎవరితో తిరుగుతున్నారు ఏం అలవాట్లు చేసుకుంటున్నారు అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ మీరే పెట్టాలి ఒకవేళ మీ వల్ల మీరు చెప్పిన వినకం ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో వచ్చి మాకు కానీ పోలీసు మా కాంక్షలు బ్లీ బూట్ బీట్స్ తిరుగుతుంటారు బీట్స్ తిరిగి బ్లూ కోడ్స్ వాళ్ళకు కానీ మా కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ మీ ఏరియాలోకి మేము పంపిస్తున్నాం వస్తున్నారు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళని పిలుచుకొని వచ్చి వాళ్ళ మీద ప్రత్యేక చొరవ తీసుకొని వారిని మంచిగా నడుచుకునే విధంగా మేము వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీస్కి సహకరించండి పోలీసు యొక్క సేవలను మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ